ఉన్నావా? ఆ పెద్ద మనిషి ఏమని అనుకున్నాను చెప్పండి. ఈడు పడదు కాబట్టి ఏదైతుందో ఇంకా ఐదేళ్ళైనా ఓటు వస్తుంది. ఎవరు చెప్తారు చెప్పేది? కానీ చెప్తున్నావా, కోసకొచ్చినవ్వా, కోసకొచ్చినాం. ఇవాళ ఏదైతుందో ఆపదలు ఉన్నావా, ఆపదలు ఉన్నాం. ఆపదలు ఉండేవాడు ఇంటికి ఆదుకుంటాం, ఆదుకోవమ్మా. అవును తల్లి, నేను ఆపదలో ఉన్నా. మా సుదర్శన్ ఇక మళ్ళీ ఒకటి చూస్తాము చూడము, ఆయన చూడడు, నేను చూడ. ఉన్నావా? ఆ పెద్ద మనిషి ఏమని అనుకున్నాను చెప్పండి. ఈడు పడదు కాబట్టి ఏదైతుందో ఇంకా ఐదేళ్ళైనా ఓటు వస్తుంది. ఎవరు చెప్తారు చెప్పేది? కానీ చెప్తున్నావా, కోసకొచ్చినవ్వా, కోసకొచ్చినాం. ఇవాళ ఏదైతుందో ఆపదలు ఉన్నావా, ఆపదలు ఉన్నాం. ఆపదలు ఉండేవాడు ఇంటికి ఆదుకుంటాం, ఆదుకోవమ్మా. అవును తల్లి, నేను ఆపదలో ఉన్నా. మా సుదర్శన్ ఇక మళ్ళీ ఒకటి చూస్తాము చూడ.